Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ తమిళనాడు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే పెద్ద బాక్సులు అన్నమాట. ఈ చెన్నై మార్కెట్లో నైట్ ఒంటి గంట నుండి స్టార్ట్ అయ్యి పదకొండు గంటల లోపల అయితే ముగిసిపోతుంది అనమాట. మార్కెట్ క్లోజ్ అయిపోతుంది. పది పది పైన పదకొండు లోపల క్లోజ్ అయిపోతుంది అనమాట చెన్నై మార్కెట్ అయితే కనుక. ఇక్కడ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. వీడియో అయితే చూస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను తారీఖు సోమవారము ఇరవై ఐదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది second quality. First quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు చెన్నై మార్కెట్ టమాటా టాప్ అండ్ టాప్ వెయ్యి రూపాయలు టాప్ ధర అయితే పడింది. ఓన్ ఈ ఒక్క మార్కెట్లోనే కాదు ఫ్రెండ్స్ ధరలు తగ్గింది, అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది రెండు రోజుల నుంచి చాలా డౌన్గా అయితే పోతున్నాయి. మార్కెట్ ఎక్కడా ఫాస్ట్ అనేది లేదు. అలాగే క్వాలిటీలు బాగున్నా కూడా స్టాక్ ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది తక్కువగా పోతున్నాయి. ఈ చెన్నై ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్.